అయ్యవాసి మొక్కలు ఏంటని అనుకుంటున్నారా? నిన్న మొత్తం అయితే సైట్ అయితే క్లీనింగ్ చేసి ఇవన్నీ కూడా పెట్టాం కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే మొక్కలు తెప్పించాను. అంటే అక్కడ ఒరిజినల్గా, అంటే ఇక్కడ దొరకవా అని అనకండి, ఒరిజినల్గా ఉంటే మనం ఏమనుకున్నాం, తెల్లకాయలు అనుకున్నామా గులాబీలు అనుకున్నామా, అది క్లారిటీగా మనకైతే అర్థమవుతుంది. నిన్నైతే మక్కరమ్మ వస్తుందని తనతో తెప్పించాను. ఇంకా సరే ఇవాళ మంచి రోజు కదా అని ఏం చేసామంటే ముందు జై గణేష్కి అయితే అక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని మన గార్డెన్ అదేంటంటారు మన వ్యవసాయం దిగ్విజయంగా జరగాలని, యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని అయితే అక్కడ అన్నీ కొంచెం బొట్టు పెట్టుకొని అన్నీ చేసి కొబ్బరికాయ కొట్టి అయితే ఇంకా ఈ సంయమూలు చేసి ఇంకా ఒక ఏంటంటే బిట్ల కింద తయారు చేసుకున్నాం కదా. ముందు వంగ మొక్కలు పెడదాము, కొంచెం పెద్దగా వచ్చినాయి, వర్షానికి కరెక్ట్గా వర్షం పడుతుంది కదా లైట్గా, ఇప్పుడు మనం పెట్టామనుకో ఇంకా హెల్తీగా బతికేస్తాయి అనమాట. ఇంకా వాడిపోవడం, ఆకులు రావడం ఇవన్నీ ఏమీ ఉండవు అనమాట. అప్పుడు ఇంకేం చేశాను, అవన్నీ చేసి వచ్చాక ఇందులో రెండు రకాలు వచ్చినాయి అనమాట. ఒకటేమో తెల్లవంగ, ఒకటేమో నాసిగా ఉన్నాయి. ఇది గులాబీలు అనమాట. మనం అమ్ముకో అదే గుత్తొంకాయ వండుతాం కదా ఆ కాయలు అనమాట. సరే ముందు రెండిట్లు డివైడ్ చేసుకుని మొక్కలు అయితే స్టార్ట్ చేశాను. అబ్బా మళ్ళీ ఏంటంటే నా పొలంలో మొక్కలు వచ్చినాయి అన్న టైపులో నేనైతే మొత్తం ఆ ఒక బెడ్ తయారు చేసుకున్నాను అని అన్నాను కదా. ఆ మొత్తం ఆ బెడ్లో అయితే తెల్ల వంగలు వేసాను. ఇంక సైడేమో గుత్తొంకాయలు కాయలు వేద్దామని అనుకుని చూశాను. మొక్కలు అలాంటి ఒక చెక్కకి ఎన్ని వస్తున్నాయి ఏంటో అని లెక్క పెట్టుకుని ఎంతెంత ఎడలు పెట్టాలో అవన్నీ లెక్క పెట్టుకుని నేనైతే కొంచెం సీరియస్గా తీసుకుని బాగా బాగా పెట్టేసాను అనమాట. నాకు ఆ మొక్కలు పెడతాను అంటే ఎంత ఇష్టమో, నడువు లాగేసి ఏం చేయను, అది ఒక హ్యాపీనెస్ అనమాట. ఒక చంటి బిడ్డను పెంచుకున్నట్టు ఒక నీళ్ళోసి పాలోసి అన్న టైప్లో ఉంటుంది. ఆ మొక్కని నేను చాలా పెంచడం వేరు, ప్రేమించడం వేరు, మనది రెండో రకం అనమాట. మొక్కను ప్రేమించటం, అది హెల్తీగా ఉందా లేదా, దానికి ఏం కావాలి, దాంతో మాట్లాడదాం అలాగంటే ఆ బెడ్ అంతా తెల్ల వేసాను. ఈ చెక్క వచ్చేటప్పటికి ఏం చేశానంటే నేను గుత్తొంకాయలు వేసాను. మళ్ళీ ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఒకటేమో రౌండ్గా ఉంటే ఒకటి పొడుగ్గా ఉంటాయి. మళ్ళీ ఆ రెండిట్లకి కూడా ఒక రెండు లైన్లు ఇదేసాం, రెండు లైన్లు ఇదేసి ఇంకొన్న మొక్కడ ఏమంటే చిక్కుడు గింజలు పెట్టడం, ఇంకోటి ఏంటయ్యి గోరు చిక్కులు పెట్టాను, స్వీట్ కార్న్ ఉంటే అవి పెట్టాను. ఇవన్నీ పెట్టేటప్పటికి చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం బెడ్ ఇదంతా కంప్లీట్ అయినాయి. మొన్న నేను వేసేటప్పటికి కరెక్ట్గా 1 గంట 2 స్టార్ట్ చేశాను. మొత్తం అన్నీ కంప్లీట్ చేసేటప్పటికి నాకు 2:30 3 అవుతుంది. సరే ఓకే చూశాను, ఏంటంటే మధ్యలో గ్యాప్ కానీ పెట్టే మొక్కలు రెండు పెట్టడం కానీ అన్ని రకాలుగా చూసుకుని ఒక లైన్గా అయితే అన్నీ ప్రిపేర్ చేశాను. ఇంక ఈ పని అయ్యాక చూశాను ఇంకేమున్నాయి పెట్టడం అని. అక్కడక్కడ స్వీట్ కార్నును మన ఏంటది ఆనపకాయలును పొడుగు ఆనపకాయలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టాను. ఇంకా కొద్దిగాను బొబ్బాసి గింజలు ఉంటే ఒక సైడ్ అంటే ఒక బోదులా పెట్టుకున్నాను అనమాట. మొక్కలన్నీ వేసి బయటకు వచ్చేటప్పటికి చూడండి మన గేటు మొక్కలు ఇవన్నీ అనమాట. నెక్స్ట్ రోజు వెళ్ళి చూసేటప్పటికి అందంగా పైకి లేచి వర్షం కూడా నైట్ ఫుల్గా పడింది, బాగానే ఉన్నాయి. తలని కూడా పైకి లేపి హెల్తీగా అనిపించినాయి. ఇంకా చూసాను విత్తనాలకైతే ఇంకా 2-3 డేస్ పడుతుంది కాబట్టి మనకి ఇంకా అప్పటికి బోల్డ్ టైం ఉంది. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ చూసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇంకా ఏం పెడ అంటే నాకు ఇప్పుడు నేను అనుకున్న ప్లేస్లో సగం అయింది, ఇంకా సగం ఉందనమాట. ఇంకా నేనైతే టమాటా నారు, మిరపనారు, ఇంకా ఏమెయ్యాలి రకాలు, కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాగ బిట్ బిట్ల కింద వదులుకుంటున్నాం. ఒక్కో బిట్ ఒక్కో బిట్ కంప్లీట్ అయితే చేసుకుంటా. టమాటా వేసి దానికి పందిళ్ళు వేయాలా లేకపోతే కర్రలు గుచ్చాలా ఏదైనా ఆలోచిస్తున్నాను. కొంచెం మెరక చూసుకుంటున్నాను, ఎందుకంటే టమాటా మొక్కలు తొందరగా చనిపోతాయి కాబట్టి నేను మెరకదైతే దానికి వదిలేను. మొన్న ఇత్తనాలు పెట్టాను అని అన్నాను కదా టెర్రస్ మీద, అవి తీయడానికి నేను వెళ్ళేది చూసేటికి అంతే హ్యాపీ, అబ్బా మా చేలో మొలకలు వచ్చినాయో వచ్చి అన్నట్టు చూస్తే చూడండి. మెంతి కూర కొంచెం ఫాస్ట్గా వస్తుంది, తోటకూర బాగా చిన్న ఇత్తనం కాబట్టి తొందరగానే వచ్చేది కదా, పచ్చబడినట్టు అనిపిస్తుంది కానీ కొంచెం నాలుగు ఆకు వచ్చేటప్పుడు చాలా టైం పడుద్ది. ధనియాలు అయితే ఇంకా 4-5 రోజులు పోవాలి, అప్పుడే ఇంకా రాదు. ఇది 2 ధనియాలు మెంతులు వేసాను కాబట్టి 2 మెంతులు కూడా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఒకటి బాగానే వచ్చింది కానీ ఒకటి చెమ్మ ఎక్కువగా ఉందమ్మా అని చూస్తున్నాను. మనం చూడక్కర్లేదనమాట. రెండు మనకి వస్తే ఒకటి ఐదు ఒకటి పీక్కుంటాం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చూస్తే చెమ్మ అంటే మనం కవర్ వేయడం గురించి వాటర్ చాలా తక్కువ ఉందనమాట. చూస్తే చెమ్మ చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చెమ్మ లేకపోయినా మొలకెత్తదని చూసాను. చూసి కొద్దిగా వీటికి కూడా నీళ్ళు అయితే జిమ్మాను. జిమ్మి ఇంక మళ్ళీ ఒకసారి కొంచెం గాలి చినుకులు పడతలేదు కదా అని అలా కవర్ తీసి వదిలే. ఇది ఏంటనుకున్నారా, మల్బరీ లాంగ్ అనమాట. అంటే పొడుగు వచ్చేది, ఇది రెడ్గా చాలా బాగుంటుంది. ఇది సప్తగిరి నర్సరీలో అయితే తెచ్చాను. నేను తెచ్చి 1 ఇయర్ అయింది, కానీ చెట్టు బాగా పెద్దగా అయ్యింది. మొన్నే సరే రీసెంట్గా ఏంటి ఇంకా కాయట్లేదని కటింగ్లు ఇస్తే కోపం వచ్చినట్టుంది సీరియస్గా. ఫుల్గా పోతొచ్చింది చెట్టు నిండా మల్బరీ. అయితే మనం టేస్ట్ చూడాలి ఎలా ఉంటుంది ఏంటని. ఇంకా ఏంటంటే ఇప్పుడు గ్రీన్ ఉన్నది డార్క్ బ్లూ కలర్లో వస్తాయి, చూద్దాం ఒకటి రెడ్ అలా వస్తాయి అనమాట. చూసి దాన్ని బట్టి. అలాగే తైవాన్ జామ కూడా పోతొచ్చింది ఫుల్గా, ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. ఇలాగ మొలకొచ్చిన కాయలు కాస్తుందా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే నా ఏంటైతే నా కష్టార్జితానికి ప్రతిఫలం దొరికిందా అనిపిద్ది అనే విషయాన్ని చూడండి. మల్బరీ ఎంత బాగుందో. ఇది లాంగ్గా ఉంటుంది, పొడుగు ఎక్కువ వస్తుంది అనమాట. ఆ రోజే నాకు 400 ఎంత పట్టింది మొక్క. ఇంకేంటంటే వాటర్ యాపిల్ రెడ్ ఉంది కానీ అది కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడతో అయితే అన్ని మొక్కలు కూడా కవర్ అయినాయి. బొబ్బాసికాయలు కూడా కొద్దిగా పండినాయి. ఇంకా జామలో మల్బరీ ఇవన్నీ వచ్చినప్పుడు రేపు నుంచి బోల్డ్ హార్వెస్ట్ అనమాట. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you so much.